ఇది వచ్చేటప్పుడు మీరు జాగ్రత్తగా రావాలి. ఇది మరి అలా షూస్ వేసుకుంటేనే అది లోపల దిగింది. పిల్ల సంకనాయక అంటే విపరీతమైన ముళ్ళు చెట్లు ఉన్నాయి చూడండి, ఎట్టున్నాయి ముళ్ళు. అబ్బా ఎక్కేసినాయి నాయన. ఎట్టుంటుంది ట్రెక్కింగ్ అప్పుడు కొంచెం చూసుకొని జాగ్రత్తగా రండి.
So hi friends, welcome back to the channel. ఇప్పుడైతే మనము పొదలకూరు దగ్గర ఉన్న సిద్ధలయ్య కొండకైతే వెళ్ళబోతున్నాము. మామూలుగా అయితే మనకి సిద్ధలయ్య కోన వేరు, ఇది వచ్చి మనకి సిద్ధలయ్య కొండ. సిద్ధలయ్య కోన అనేది మనకి సైదాపురం దగ్గర అయితే ఉంది. ఇప్పుడు మనం వెళ్తుండేది పొదలకూరు దగ్గర ఉన్న సిద్ధల కొండ అనమాట. ఇది వేరు, అది వేరు అనమాట. మీకు ఇక్కడ పక్కన మ్యాప్ లో చూపిస్తున్నట్టు అదనమాట.
ఇప్పుడు మనం వెళ్ళబోయే రూటు మొత్తం అంతా మట్టి రోడ్డే ఉండొచ్చు, ఆఫ్ రోడింగ్ టైపు, మంచి థ్రిల్లింగ్గా కూడా ఉంటుంది. ఇంకో విషయం ఏంటంటే మనం ఇదే ఫస్ట్ టైం పోవడము, మనకి దారి కూడా కరెక్ట్ తెలీదు. ఆడ పోయి వాళ్ళ ఊరోళ్ళు పల్లెలు ఉంటాయి కదా, ఆ ఊరోళ్ళని అడిగి పోతా ఉండేది. ఇప్పుడు మనం వెళ్తుండే రోడ్డు వచ్చి మనుబోలు నుంచి పొదలకూరు వెళ్ళే రోడ్డు అనమాట. నాయుడుపల్లి ఉంది కదా ఇక్కడ, నేను నుంచి లెఫ్ట్ కొడదాం, ఇటు పోదాం. పంచర్ చేసి వస్తుంది ఇది బండి. చవడ్డమ్మ బడవ, నీళ్ళు ఉన్నాయి ఈడ. అయ్యో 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 పోతుందా? ఎంత లోతున్నాయో నీళ్ళు. ఇప్పుడు లేదంటే మళ్ళీ తిరుక్కొని ఇంకో పది కిలోమీటర్లు పోవాలా. కర్ర పెట్టేదన్నా అరే పోవచ్చా? పోవచ్చు అంట్లే, మామూలుగా ఉండదు మనతోనే. ఆ సైడా ఇట్టా? ఏయ్ జై బజరంగబలి. ఎక్కువ ఎక్కేస్తుందిలే, అట్టుంటుంది మనతోనే కాలువ. ఇది పొలాలకు పోయేది కాలువ ఇది. ఏందిరా రెండు రోడ్లు వచ్చినాయా? ఎట పోవాలా? రోడ్లు లేని దగ్గర కూడా మనం పోనిస్తాం అనమాట బైక్ని. అదిగోండి మొత్తానికైతే ఊళ్ళోకి వచ్చి పడినాము. ఏడు నుంచి మళ్ళీ ఇంకొక అడ్వెంచర్ ఉంటుంది. ఇల్లాడికి ట్రాక్టర్లు ఎంతమంది పోతాండ్రా.
యాడ పెళ్ళికి ఇల్లు పద్దైనా దేవరాయ మూరు ఇటేనా? సిద్ధయ్య సిద్ధయ్య కొండ
బ్రహ్మగారి గుడి కదా, సిద్ధలేకొండ.
సిద్ధయ్య కొండ
ఆడ నుంచి ఒక రెండున్నర కిలో
రెండు
దేవరూరు నుంచి కౌడిపల్లి పోవాలి. మన కౌడిపల్లి కతూడిపల్లి,
ఎట్ ఎక్కడ? కవిట్ కట్టుబడిపల్లి
కట్టుబడిపల్లి వేరే కట్టుకుంటాం కొండ
రెండున్నర కిలోమీటర్ ఉంటుంది
ఉంటుంది దేవరూరు నుంచి.
దేవరాయవరం నుంచి.
ఆడ నుంచి ఒక కిలోమీటర్ ఉంటుంది.
కట్టుబడిపల్లి నుంచి ఒక కిలోమీటరు పోవచ్చు కదా.
పోవచ్చు.
సర్లే అయితే. ఇదిగోండి దేవరవేమూరు కొండ గుట్ట ఇది. ఇదే కదా రెండు రోడ్లు వచ్చినాయా? ఎట్టా లెఫ్ట్ రైటా? లెఫ్ట్. ఎటు పోతే కల్లేరు వాగు అనమాట ఇది. మనకి సంవత్సరం నుంచి కండలేరుకి వచ్చి కండలేరు నుంచి ఇట్లా పొలాలకైతే పోతాయి అనమాట. ఎప్పుడన్నా రావచ్చు ఈతకి, నీట్గా ఉంది అదంతా. ఇంకెంత దూరం ఉందా?
పది కిలోమీటర్లు పది.
ఎంత అంత దూరం లేదురా. నీకు ఆ సిద్ధలేకుండా కొట్టుంటావు నువ్వు. ఓయమ్మ ఏడకొచ్చినాం మనమా? కట్టుబడి అది ఆడ పోయిందిలేదా? ఓయమ్మ చాలా దూరం వచ్చేసినాం దాటి. ఇందాక మనం దేవరాయ నుంచి ఇటు వచ్చినాము. ఇటు వచ్చి యాక్చువల్గా ఇటు రైట్ పోవాల్సిందే, మనం ఇటు వెళ్ళిపోయినాం అనమాట లెఫ్ట్ తీసుకొని. అందుకని ఓ పది కిలోమీటర్లు పోయి పది కిలోమీటర్లు వెనక్కి వస్తున్నాం తిరుక్కొని. ఆడ నుంచి ఒక రైట్ తీసుకుంటే ఒక కిలోమీటర్తో పోయేదానికి లెఫ్ట్ తీసుకొని ఇరవై కిలోమీటర్లు చుట్టేసుకు వస్తున్నాం అనమాట. అట్టుంటుంది మనతోనే, మామూలుగా ఉండదు. పెద్దయినా కొండ మీద గుడి ఓపెన్ చేసిందా? కొండ మీద గుడి
ఎప్పుడో అయిపోయాలి అదే.
ఓపెన్ ఉందా? అక్కడ
ఆయన సోమవారం వస్తాడు ఎక్కువ, పొద్దున్నే వస్తాడు.
పొద్దున్నే వస్తాడు ఈశ్వరుడు. ఎన్ని సంవత్సరాల నుంచి ఉందా పెద్ద అనేది?
మేము ఇప్పుడేగా నాకే తెలియదు గట్టి.
మీకు
ఇప్పుడు బాగా తిరునాళ్ళు జరుగుతుంది. బాగా జరుగుతుంది.
మీ పిల్లకాయలు ఎప్పుడు తిరునాళ్ళు జరుగుతున్నాయి.
ఇది ఎవరా?
ఏడ అక్కంపేటలా?
ఇది ఎక్కడ?
ఏరంపల్లి అక్కంపేట. ఎటా
ఇగో ఆడ బ్రిడ్జి ఉల్లా, ఆ బ్రిడ్జి దాటంగానే సాయి దారి ఉంది.
ఆడ బ్రిడ్జి ఎడం పక్కకి
ఆ ఇట్ట పోతే ఆ దారినే పోతే నేరుగా కొండ మీద పోతే.
కొండ మీద ఆ దారే పోతుంది కొండ మీదకి. సరే అమ్మా, అయితే రాజంపేట రాపూర్ దగ్గర పోతుంది కదా టన్నెల్, ఆ రైల్వేది అనమాట ట్రాక్ ఇది. ఏడ నుంచి లెఫ్ట్ ఉందంట ఏడ. అబ్బా భలే ఉంది రోడ్డు ఇదే. అదిగోండి ఇది రోడ్డు, అది కొండ. ఇదేనా రోడ్డు? ఏమో పోతా ఉన్నాం అడవిలో, మనకేం తెలుసా. దారి ఉంది, బండిలో పెట్రోల్ ఉంది, పోతా ఉన్నాం. ఓర్రీ ఇదిగోండి చూడండి, ఆ కొండ ఎక్కాలి ఇప్పుడు మనం బైక్ మీద. ఇదే రైల్వే బ్రిడ్జ్ అనమాట. ట్రైన్ కానీ వస్తే సూపర్గా ఉంటుంది లొకేషన్, ఇక్కడ వ్యూ. ఎక్కువ పోదాం, ఎక్కేస్తుందిలే, లేకపోతే కిందకు వస్తాం జారుకుంటా. ఈ బండికి కరెక్ట్ అయిన రోడ్డు ఇది. అది హైనా ఇదిగోండి గుడి. ఇది మందల శ్రీ సిద్ధేశ్వర స్వామి వారి దేవస్థానం. తాళం వేసి పనికినారు ఇలా. చల్లంగా ఉంది.
సో మొత్తానికైతే మనము ఈ గుట్ట మీదకైతే వచ్చినాం, కానీ అటు పోయి ఎటు తిరిగి అటు తిరిగా కానీ ఇక్కడికి వచ్చేటానికి గుడి అయితే మూసేస్తున్నారు, తాళం కూడా వేసేస్తున్నారు. పూజారి మామూలుగా సోమవారం వస్తాడంట ఉదయాన్నే, ఒక తొమ్మిది గంటల లోపల అయితే ఇక్కడ పూజలన్నీ చేసుకొని వెళ్ళిపోతాడంట. శ్రీ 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 సిద్ధేశ్వర స్వామి వారి దేవస్థానం, శ్రీ కామాక్షి సమేత శ్రీ కామాక్షి సమేత శ్రీ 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 సిద్ధేశ్వర స్వామి వారి దేవస్థానము. ఇదైతే తాళం అయితే వేస్తున్నారు, ఎటు పోయేదానికిలే లోపలికి. సర్లే లోపలికైనా పోయేదనుకుంటుంది అనుకున్నా, లోపలికి కూడా పోయేదానికిలే. ఇక్కడ గేట్ ఉంది కానీ ఇది కూడా తాళం అయితే వేసేస్తుంటారు. అది సంగతి. ఇది గుడి ఈడ ఈ కొండ మీద చాలా బాగుంటుంది. దీని చుట్టూ ఒక రౌండ్ వేస్తాం ఫస్ట్, ఎట్టుందో దీని పరిస్థితి. ఇదిగోండి మన బైక్ అయితే ఇక్కడ పెట్టినాము.
ఏందో. సో ఈ టెంపుల్ అయితే మనకి చాలా సంవత్సరాల నుంచి అయితే ఉందంట. ఆల్మోస్ట్ ఇక్కడ మనకి కట్టుబడి పల్లి అనే ఒక చిన్న పల్లి ఉంది. ఆ పల్లిలో ముసలోళ్ళని అడిగినా కూడా వాళ్ళు పుట్టక ముందు నుంచే ఇదైతే టెంపుల్ అయితే ఉందంట. ముసలోళ్ళు అంటే దాదాపు ఒక డెబ్బై సంవత్సరాలు అట్లా ఉంటాయి అనమాట. వాళ్ళు కూడా వాళ్ళు పుట్టక ముందు నుంచే ఇది ఉందని అయితే వాళ్ళు చెప్తు చెప్తున్నారు. అంటే నాకు తెలిసి దాదాపు ఒక వంద సంవత్సరాల పైనే అయితే ఇది ఉండి ఉంటుంది. కానీ ఎప్పుడు పాపులారిటీ లేదు ఇది. అంటే ఇంత మారుమూలకు ఉంటుంది కదా ఇది, ఏదో కొండ మీద, ఎందుకంటే పాపులారిటీ అయితే లేదు. చూడండి, ఇది వచ్చి మనకి అప్పటి కాలంలో మండపం ఇది. ఒక లోపలైతే మనకి నంది నంది ఉన్నాడు, శివుడు కదా. సో ఇప్పుడు ఏ పాయింట్ ఏంటంటే, మనం అట్ట గుడి దగ్గరకు వచ్చినాము, ఈడట్ట గుడి ఓపెన్ చేయాలా ఇంకేం చేద్దాం అని ఆలోచిస్తామంటే టైం అయితే మధ్యాహ్నం నన్నెత్తుకొచ్చినాడు సూర్యుడు, పదకొండున్నర అయితే అవుతుంది. ఇంకెందుకు ఈ కొండన్నా ఎక్కుదాము అని అనుకుంటున్నాము. చూద్దాం, మ్యాక్సిమం ఎక్కినంత దూరం ఎక్కి ఆ నుంచి డ్రోన్ ఎగరేసి అయితే కిందకైతే వచ్చేసి ఇంటికైతే వెళ్ళిపోదాము. ప్రజెంట్ అయితే ఎక్కుదాం రండి. ఉందట దారా? అటు ఉందంట, పోదాం పండి. అడవంటే అడవే, నాకు తెలిసి పెద్ద జంతువులు ఏం లేవు, ఉంటే ఆ కుందేళ్ళు నక్కలు అవి ఉంటాయి అంతే. ఇది టెంపుల్ అసలు యాక్చువల్గా. చూడండి ఎట్టుందో, బాగుందా? ఇక్కడ నుంచి ఇట్ట బాట ఉంది ఏందో, ఈ బాట ఉంటేనే పోదాం అడవిలోకి. ఇదేంద్ర బాట నిజంగానే ఉందా ఇక్కడ? అదే ఇత్తలం. ఆహా, ఇక్కడ ఏందో ఉంది గుడి బండ కింద. ఇదండి మొత్తం రాయలే ఈడ. ఇదిగోండి ఇది బండ, దాని కింద ఎంత గుడి ఉంది ఈడ. ఉంటే పాములు ఉంటాయి అంతే, ఏమో పెద్ద జంతువులు ఏమి ఉండవు. ఈడ ఏదో పెట్టినారు ఈడ, చిన్నది ఏదో పెట్టుకో ఉన్నారు. పోదాం పండి, మళ్ళీ కొండ ఎక్కుదాం అట్ట. ముళ్ళ చెట్లు ముళ్ళ కంపలు తప్ప ఏం లేవు ఈడ. నేనే చెట్టుపోవాల. ఇట్ట ఒక రోడ్డు ఉంది, ఇట్ట ఒక రోడ్డు ఉంది, ఇట్ట పోదాం.
పెద్ద కొండ చిన్నగా.
ఎక్కుతా ఉన్నాము మంచి ఎండకే, భలే ఉంటుంది ఎండకే. ఎవరు ఏందో కట్టున్నారు కదరా, ఇంత హైట్లో ఎందుకు గట్టి పెట్టిండ్రు ఇలా? ఓయమ్మ, ఏందో మండపం గండపం కట్టినారు ఈడ. ఎప్పుడుదే ఇదే చూడండి, ఇది ఎప్పుడుదో కట్టి పెట్టినారు. బయట అరుగులు అన్నీ అయితే ఉన్నాయి.
అది కొండ ఇంకా పైకి. అదిగోండి మనకి ట్రైన్ వస్తాడు. ఏయ్ ఇదిగోండి ఏంది కలేకాయల చెట్లు చూడండి, ఎంత పెద్ద ముళ్ళు చూపి. ఈ అందుకే ముళ్ళులతో కొంచెం జాగ్రత్త. ఇదైతే చక్కలాగా దిగబడిపోయింది, ఇప్పుడేం రావట్లే, నాకైతే గుచ్చుకుంటా ఉంది. వస్తుందా? పట్టుకో. చూడండి ఎంత ముళ్ళు. అబ్బా అయినా కూడా రావట్లే. చూడండి ఎట్ట ఇది. వచ్చేటప్పుడు మీరు జాగ్రత్త రావాలి. ఇది పరిస్థితి కనిపిస్తుందా? ఇదనమాట. ఇట్లా ముళ్ళు ఉంటాయి. ఇంతలా షూస్ వేసుకుంటేనే అది లోపల దిగింది. ఇంక మామూలుగా అయితే ఇది పరిస్థితి. ఏమన్నా పా పాములు తేళ్ళు ఉంటాయి, ఉండొచ్చు అంతే. ఈ రాళ్ళ మధ్యలో ఇది చూడండి ఎట్టుంది ఈడ. ఎత్తుగా ఎక్కచ్చు, ఏమంటే రికార్డింగ్ కుదరదు. చూడండి ఎట పట్టేసిందో ఉంటుంది. దీంతో అతుక్కుని పెట్టేసింది. ఇది ముట్టుకుంటే పొయ్యిలా సంకనాయక. చూడండి పైన భలే ఉంది పైన అయితే లొకేషన్. ఏమంటే విపరీతమైన ముళ్ళు చెట్లు ఉన్నాయి చూడండి, ఎట్టున్నాయి ముళ్ళు. అబ్బా ఎక్కేసినాయి నాయన. ఎట్టుంటుంది ట్రెక్కింగ్ అప్పుడు కొంచెం చూసుకొని జాగ్రత్తగా రండి. కతక్కన పెట్టేస్తుండే ఇవి. వచ్చే ఎందుకంటే కొండ మీద అయితే ఈ రేంజ్లో ఉంది, కొండ మీద సూపర్గా ఉంది ఈడ. సో మొత్తానికైతే కొండ టాప్ పాయింట్కి అయితే వచ్చినాము. ఇంకెంతకు మించి లేదు పోయేది పైకి, కింద పడితే పోవాల్సింది మేము పైకి. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత డిసప్పాయింట్మెంట్ ఏంటంటే, మేమే పెత్రోలు అనుకుంటే మాకన్నా ఎవరో పెత్రోలు ఆల్రెడీ వచ్చున్నారు ఇక్కడికి. రాయి పెట్టినారంటే ఆల్రెడీ ఎవరో వచ్చినారని. ఇదిగోండి అటు రాయి మీద రాయి పేర్చినారంటే ఆల్రెడీ ఎవరో ఇక్కడికి వచ్చినారని వాళ్ళు గుర్తుగా పేర్చిపోయినారు. వచ్చిన వాళ్ళు వాటర్ బాటిల్ తీసుకోపోవచ్చు కదా ఏడేసిపోకపోతే. ఒకసారి ఇక్కడి నుంచి డ్రోన్ ఎగరేద్దాం, చూపిస్తా డ్రోన్ వ్యూస్ ఎట్లుంటాయో. డ్రోన్ కూడా అయితే ఎగరేసేసినాము. ఇక్కడ నుంచి అయితే దిగేసి ఇంకా వెళ్ళిపోదాం. ఇప్పుడు మనకి టైం వచ్చి పన్నెండు నలభై అయితే అవుతుంది. మంచి ఎండకైతే ఎక్కినాము. పైన అయితే సర్ర అంటా ఉంది ఎండ. కానీ ఇది మాత్రము చాలా బాగుంది. మీడియం ట్రెక్కింగే, పెద్ద కష్టమేం కాదు. మామూలుగా ఎవరైనా ఫస్ట్ టైం వాళ్ళు కూడా అయితే దీన్ని ఎక్కేయచ్చు, బాగుంది ఇది. దీని లొకేషన్ వచ్చి మీకైతే గూగుల్ మ్యాప్స్ కింద డిస్క్రిప్షన్లో అయితే పెడతా, ఒకసారి ఎవరైనా రావాలనుకునే వాళ్ళు వచ్చేయచ్చు. ఇక్కడ నుంచి అయితే వ్యూ పాయింట్ చాలా బాగుంది. వచ్చే పని అయితే ఈవినింగ్ రండి, లేదంటే అర్లీ మార్నింగ్ వస్తే మాత్రం ఇంకా సూపర్గా ఉంటుంది, సన్ రైజ్ అప్పుడు అప్పుడు కానీ చాలా బాగుంది ఇది ఈ వ్యూ పాయింట్. నెల్లూరు వాళ్ళకి దగ్గర, పొదలకూరు నుంచి కొంచెం దగ్గర ఇది అదనమాట. సో మొత్తానికైతే మనమైతే అదిగోండి ఆ పైన కొండెక్కి దిగేసినాము. టెంపుల్ కానీ ఓపెన్ చేసి ఉంటే టెంపుల్లో పోయి చూపించేవాడిని. టెంపుల్ అయితే ఓపెన్ చేయాల. నేనైతే ఇంకా వీడియోని అయితే క్లోజ్ చేస్తున్నా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా అయితే ఒక లైక్ వేసుకోండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనమైతే మళ్ళీ వీడియోలో కలుద్దాం. అంటే then bye.